ప్రీవియస్ బిట్స్. 1891లో క్రింది ఏ కాంగ్రెస్ సమావేశంలో తెలుగువాడైన ఆనందాచార్యులు అధ్యక్షత వహించాడు? నాగపూర్ సమావేశం. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి తెలుగువాడెవరు? పి ఆనందాచార్యులు. భారత జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు పి ఆనందాచార్యులు. ఏ సంవత్సరంలో కాంగ్రెస్ అధ్యక్షుడైనాడు? 1891. 1892లో కృష్ణా జిల్లా అసోసియేషన్ ఏర్పాటుకు బాధ్యులెవరు? రామస్వామి గుప్తా. హాస్యవర్ధిని అనే పత్రికను నెలకొల్పినది కొక్కండ వెంకటరత్నం. ఆంధ్ర ప్రకాశిక పత్రిక సంపాదకుడెవరు? ఏసి పార్థసారథి నాయుడు. ఆంధ్రాలో వెలువడిన తొలి రాజకీయ పత్రిక ఆంధ్ర ప్రకాశిక. నీలగిరి పత్రిక ఇక్కడ నుండి వెలువడింది? నల్గొండ. ఆంధ్ర మహిళ అనే తెలుగు మాసపత్రికను ఎవరు నెలకొల్పారు? దుర్గాబాయి దేశ్ముఖ్. తెలంగాణ నుండి వెలువడిన ప్రథమ రాజకీయ వార్తాపత్రిక ఏది? నీలగిరి. 1907వ సంవత్సరంలో బిపిన్ చంద్రపాల్ పర్యటనను నిర్వహించింది ఎవరు? ముట్నూరి కృష్ణారావు. బిపిన్ చంద్రపాల్ ఆంధ్రాలో పర్యటించిన సంవత్సరం 1907. వందే మాతర ఉద్యమ కాలంలో బిపిన్ చంద్రపాల్ ఆంధ్రలో జిల్లాలను సందర్శించాడు. ఆయన మచిలీపట్నంలో బస చేసినప్పుడు ఎవరి అతిథిగా ఉన్నాడు? రామదాసు నాయుడు. 1907లో మద్రాసులో జరిగిన బిపిన్ చంద్రపాల్ సభకు అధ్యక్షత వహించింది ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు. మచిలీపట్నం జాతీయ కళాశాలను స్థాపించిన సంవత్సరం 1907. మచిలీపట్నంలో జాతీయ కళాశాలను ఎప్పుడు నెలకొల్పారు? 1910. నోట్: 1907లో శంకుస్థాపన జరగగా 1910లో తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ క్రింది పత్రికలలో దేనికి ముట్నూరి కృష్ణారావు సంపాదకులు? కృష్ణా పత్రిక. గాజుల లక్ష్మీ నరసశెట్టి ఏ పత్రికకు సంపాదకుడు? క్రిసెంట్. హైదరాబాదులో స్వతంత్ర సమరంలో పాల్గొన్న వారు? ముట్నూరి కృష్ణారావు. ఆంధ్రలో వందే మాతరం ఉద్యమ కాలంలో జైలుకెళ్ళిన ప్రథమ రాజకీయ బాధితులెవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు మరియు బోధి నారాయణరావు. సరోజినీ నాయుడు గీతము అవేక్ మదర్ను నూతన హైందవ మాతృగీతంగా అనువదించినదెవరు? గాడిచర్ల హరిసర్వోత్తమరావు. వందే మాతరం ఉద్యమ కాలంలో ఉపాధ్యాయ శిక్షణా కళాశాల నుంచి బహిష్కృతుడైన విద్యార్థి నాయకుడు ఎవరు?
జి హరి సర్వోత్తమరావు. ఆంధ్రలో ఎవరి నాయకత్వంలో హోమ్ రూల్ ఉద్యమ శాఖలు ప్రారంభించబడ్డాయి? గాడిచర్ల హరి సర్వోత్తమరావు. రాజమండ్రిలో మొదటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల స్థాపించిన సంవత్సరం 1877. స్వతంత్రోద్యమంలో పాల్గొనిన విద్యార్థి నాయకుడు గాడిచర్ల హరి సర్వోత్తమరావు. ఆంధ్రావనిలో వందే మాతర ఉద్యమంలో ఈ కింది వానిలో ఒకరు పాల్గొన్నారు. గాడిచర్ల హరి సర్వోత్తమరావు, రామచంద్రారావు, గుణేశ్వరరావు. పైవారందరూ పాల్గొన్నారు. ప్రతివాద భయంకరాచారి, కాకినాడ బాంబు కేసు. ఈ కింది వారిలో గోదావరి జిల్లాలో విప్లవ సంఘమును స్థాపించినది ఎవరు? ప్రతివాద భయంకరాచారి. తెనాలి బాంబు కేసు ఈ ఉద్యమం కాలంలో జరిగింది. వందే మాతరం ఉద్యమం. చీరాల పేరాల ఉద్యమం సందర్భంగా దుగ్గిరాల గోపాలకృష్ణయ్య నెలకొల్పిన గ్రామం పేరు రామ్ నగర్. మూంజీ చీరాల పేరాల పోరాట గౌరవ సూచకంగా బోన్స్లే సైనిక పాఠశాలను ఎక్కడ ప్రారంభించారు? మరియు అతని పాఠశాల ప్రాంగణమునకు రామభూమిగా, అతని దళాలకు రామదండు అని పేరు పెట్టాడు. నాసిక్లో ప్రారంభించాడు. రామదండుకు ఈ కింది దానితో సంబంధం కలదు. చీరాల పేరాల ఉద్యమం. ఆంధ్రాలో చీరాల పేరాల సంఘర్షణకు నాయకత్వమును వహించినది దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఆంధ్ర విద్యాపీఠ గోష్ఠి అనే సంస్థను ఎవరు నెలకొల్పారు? దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. ఈ కింది ఆంధ్ర స్వాతంత్రోద్యమకారులలో ఎడిన్బరో విశ్వవిద్యాలయం నుండి పట్టా పొందినవారు ఎవరు? దుగ్గిరాల గోపాలకృష్ణయ్య. పల్నాడు పుల్లరి సత్యాగ్రహం జరిగిన కాలం 1921-22. పెదనందిపాడు పన్నుల నిరాకరణ ఉద్యమ నాయకుడు ఎవరు? వీరయ్య చౌదరి. ఆంధ్ర శివాజీని అని ప్రజాదరణ పొందినవారు పి వీరయ్య చౌదరి. ఆంధ్రలో జరిగిన స్వతంత్రోద్యమంలో పన్నుల నిరాకరణ ఉద్యమం జరిగిన ప్రముఖ స్థలం పెదనందిపాడు. ఆంధ్రలో సైమన్ కమిషన్ పర్యటించిన సంవత్సరం 1928. ఏ ఉద్యమ కాలంలో తన ధైర్య సాహసాలను ప్రదర్శించడం ద్వారా ఆంధ్రకేసరి అనే బిరుదును టంగుటూరి ప్రకాశం పొందాడు? సైమన్ కమిషన్ బహిష్కరణ. ఆంధ్రకేసరి పేరుతో ఎవరిని పిలుస్తారు? టంగుటూరి ప్రకాశం. రంపా తిరుగుబాటు జరిగిన కాలము 1922-1924. రంపా తిరుగుబాటు 1922-24 నాయకత్వం వహించింది ఎవరు? అల్లూరి సీతారామరాజు. బ్రిటిష్ వారికి మరియు అల్లూరి సీతారామరాజు అనుచరులకు మధ్య ప్రత్యక్ష యుద్ధం ఇక్కడ జరిగింది. పంచేరి ఘాట్లో జరిగింది. రంపా తిరుగుబాటును అణిచడంలో ప్రముఖ పాత్రను పోషించిన పారామిలిటరీ దళమేది? అస్సాం రైఫిల్స్. అల్లూరి సీతారామరాజు దాడికి గురైన మొదటి పోలీస్ స్టేషన్ చింతపల్లి. అల్లూరి సీతారామరాజు సమాధి ఎక్కడ కలదు? కృష్ణదేవిపేట. అల్లూరి సీతారామరాజు ఏ తెగకి చెందినవాడు?
కొండ తెగకు చెందినవాడు. కృష్ణాపత్రిక స్థాపకులు కొండా వెంకటప్పయ్య. ఆంధ్రలో జరిగిన శాసనోల్లంఘన ఉద్యమంలో డిక్టేటర్గా నియమితుడైన నాయకుడు కొండా వెంకటప్పయ్య. కృష్ణాపత్రిక తొలి సంపాదకుడు ఎవరు? నోట్: కృష్ణాపత్రిక మొదటి సంపాదకుడు దాసు నారాయణరావు కాగా రెండవ సంపాదకుడు ముట్నూరి కృష్ణారావు. ఆంధ్రలో స్వతంత్రోద్యమ కాలంలో ఆంధ్ర మహాసభ ఎవరి ఆలోచనలో ఆవిర్భవించింది? కొండా వెంకటప్పయ్య. దేశభక్త అని బిరుదు నామము కల తెలుగు వ్యక్తి కొండా వెంకటప్పయ్య. దేశబంధు అని ఎవరిని అంటారు? సిఆర్ దాస్. కృష్ణా జిల్లా కాంగ్రెస్ సంఘ తొలి సమావేశం ఎక్కడ జరిగింది? గుంటూరు. ఆంధ్ర జన కేంద్ర సంఘం 1923లో ఇచ్చట ఏర్పడింది. హనుమకొండ. భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన తొలి హైదరాబాద్ ముస్లిం నాయకుడు ముల్లా అబ్దుల్ ఖయ్యూం. దత్తమండలాల్లో మద్యపాన వ్యతిరేక స్వదేశీ ఉద్యమాలు నడిపిన వారు కల్లూరు సుబ్బారావు. భారత జాతీయ కాంగ్రెస్ చరిత్రను రచించినది ఎవరు? Doctor B Pattabhi Sitaramayya. Andhra Congress circle ప్రథమ అధ్యక్షుడు Nyapathi Subbarao. At the feet of the master అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? జిడ్డు కృష్ణమూర్తి. సోషలిస్ట్ పార్టీ యొక్క ఆంధ్ర విభాగానికి ప్రథమ కార్యదర్శి ఎవరు? ఎం అన్నపూర్ణయ్య. ప్రఖ్యాత సత్యకారిణి అమ్రపాలి ఆమె వృత్తిని త్యజించి బుద్ధిని అనుసరించినది. అదే మాదిరి ఈ కింది సత్యకారులలో ఎవరు గాంధీని అనుసరించారు? యామిని పూర్ణ తిలకం. తన ఆభరణాలను తిలక్ స్వరాజ్య నిధికి సమర్పించి విదేశీ వస్తువులని తగలబెట్టిన తొలి తెలుగు మహిళ మాగంటి అన్నపూర్ణమ్మ. ఆంధ్ర మహిళా సభ ఏర్పాటుకు కృషి చేసిన మహిళ దుర్గాబాయి దేశ్ముఖ్. హైదరాబాదులో ఆంధ్ర మహిళా సభను ఎవరు ప్రారంభించారు? దుర్గాబాయి దేశ్ముఖ్. ప్యారిస్ శాంతి సమావేశమునకు తిలక్ను ప్రతినిధిగా పంపవలయుననే తీర్మానం ఎక్కడ ఆమోదించబడినది? విజయవాడ. జలియన్ వాలాబాగ్ దురంతం సందర్భంలో జనరల్ డయ్యర్ను జైలుకు పంపాలని కోరిన బార్ అసోసియేషన్ ఏది? Guntur bar association. Ramachandra విజయమును రచించినది ఎవరు? ఆంగ్ల దినపత్రిక హిందూ నుంచి ప్రథమ బహుమతి పొందిన నవల ఇది. చిలకమర్తి లక్ష్మీనరసింహం. కింది వారిలో బ్రహ్మ సమాజం నుండి బ్రహ్మర్షి అనే బిరుదు పొందిన వారు ఎవరు? రఘుపతి వెంకటరత్నం నాయుడు. హైదరాబాద్లోని సుల్తాన్ బజార్లో 1947 ఆగస్టు 15న జాతీయ జెండాను ఎవరు ఎగరవేశారు? స్వామి రామానంద తీర్థ. భారతదేశంలో చేరు ఉద్యమ కాలంలో నెలకొల్పిన బెజవాడ సరిహద్దు శిబిరాన్ని నిర్వహించినది ఎవరు?
హయగ్రీవాచారి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కొరకు త్రివర్ణ పతాకమును రూపొందించిన వారు పింగళి వెంకయ్య. జాతీయ పతాక నమూనాను రూపొందించిన తెలుగు వ్యక్తి పేరు ఇది. కొన్ని మార్పులతో ఈ నమూనాను జాతీయ పతాక స్వీకరించడం జరిగింది. పింగళి వెంకయ్య. ఈ కింది వానిలో తప్పుగా జతపరచబడినది ఏది? దేశోద్ధారక భోగరాజు పట్టాభి సీతారామయ్య తప్పుగా జతపరచబడింది. 19వ శతాబ్దంలో ఆంధ్ర ముస్లింలు చేపట్టిన బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం వహాబీ ఉద్యమానికి నాయకుడైనవాడు ఎవరు? ముబారిజ్ ఉద్దౌలా. సహాయ నిరాకరణ ఉద్యమంలో ఈ అంశం లేదు. ఎన్నికలలో పాల్గొనుట. ఆంధ్ర జాతీయ కళాశాల స్థాపకుడు హనుమంతరావు. బ్రిటిష్ న్యాయస్థానాలను బహిష్కరించిన మొదటి ఆంధ్ర న్యాయవాది న్యాపతి సుబ్బారావు. స్వతంత్ర పోరాటం సమయంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ గాంధీ మందిర్ను స్థాపించినారు? రాజమండ్రి. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సమావేశం 1921 ఏప్రిల్లో ఎక్కడ జరిగింది? విజయవాడ. రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కర్నూలు సర్క్యులర్ను విడుదల చేసిన సందర్భము క్విట్ ఇండియా ఉద్యమం. క్విట్ ఇండియా ఉద్యమంలో ఈ రైల్వే స్టేషన్ తగలబెట్టబడినది తెనాలి. రాజమండ్రి సభలో బిపిన్ చంద్రపాల్కు సన్మాన పత్రాన్ని సమర్పించింది ఎవరు? గాడిచర్ల హరి సర్వోత్తమరావు. రాజమండ్రి కాలేజ్ సంఘటననే విద్యార్థులను రాజకీయాలలో పాల్గొనుటకు నాంది ప్రస్తావన చేసిందని వ్యాఖ్యానించింది ఎవరు? ప్రొఫెసర్ సరోజిని రేగాని. వందే మాతరం ఉద్యమ కాలంలో ఉరిశిక్షకి గురైన ఏకైక వ్యక్తి ఎవరు? చిన్నప్పరెడ్డి. గాంధీజీ చీరాలలో ఎప్పుడు పర్యటించారు? 1921 ఏప్రిల్ 6. పల్నాటి పుల్లరి సత్యాగ్రహం ఏ ఏ ప్రాంతాలలో జరిగింది? మాచర్ల, వెల్దుర్తి, సిరిగిరిపాడు, రెంటచింతల, నడిపాలెం, మించలపాడు, జూలకల్లు. బ్రిటిష్ వారి మలబారు దళం అల్లూరి సీతారామరాజు కేంద్రం అయిన పెద్దగెడ్డపాడుపై హఠాత్తుగా ఎప్పుడు దాడి చేసింది? 1922 డిసెంబర్ 6.